ఒక సినిమా హిట్టా ఫ్లాఫా అనేది సినిమా రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది. కాకపోతే లైలా సినిమా మాత్రం రిలీజ్ అవ్వక ముందే డిజాస్టర్ అని ఒక హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ అవ్వడం బహుశా సినీ ఇండస్ట్రీలోనే ఫస్ట్ టైం అనుకుంటా. ఇద్దరి అహంకారం, ఇద్దరి జీ బలుపు, ఇద్దరి ఇగో వల్ల కోట్లు ఖర్చు పెట్టిన ఒక ప్రొడ్యూసర్ చాలా నష్టపోయాడు ఈ రోజు అయితే. అసలు ఏం జరిగింది ఏంటి అనేది చాలా క్లియర్ గా చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. హీరో విశ్వక్సేన్ ఒక డిఫరెంట్ జోనర్ లో తీసిన సినిమా లైలా. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజు మన 30 years industry Prithviraj ఉన్నారు కదా, ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశాడు వైసీపీ పార్టీ గురించి. అవేటంటే గొర్రె పురాణం అని చెప్పి 150 గొర్రెలు 11 గొర్రెలు అని ఒక స్టోరీ చెప్పాడు. దీంతో వైసీపీ సోషల్ మీడియాకి తిక్కలెగిసి ఒకటే హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ చేశారు, boycott Laila. With in 1 అవర్లో 25K plus tweets. ఇది మామూలు విషయం కాదు. విశ్వక్సేన్ ఒక చిన్న హీరో, ఆయన ఇలాంటి పొలిటికల్ వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం అనేది చాలా రాంగ్ ప్రాసెస్. ఇది వీళ్ళకి తెలిసి చేశారా తెలియక చేశారా అనేది పక్కన పెడితే చాలా విధ్వంసం జరిగిపోయింది. అయితే ఒక తెలిసిన ప్రొడ్యూసర్ విశ్వక్సేన్కి ఫోన్ చేసి వైసీపీ వాళ్ళతో ఎందుకు పెట్టుకున్నారు, అర్జెంట్గా ప్రెస్ మీట్ పెట్టి సారీ చెప్పండి అని చెప్పారంట. సో విత్ ఇన్ 10 అవర్స్లో ప్రెస్ మీట్ పెట్టి సారీ చెప్పడం అయితే జరిగింది విశ్వక్సేన్. కానీ సారీ చెప్పిన 2 అవర్స్కే విశ్వక్సేన్ ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టాడు మిడిల్ ఫింగర్ చూపిస్తూ. దీంతో వైసీపీ సోషల్ మీడియాకి ఇంకా తెక్కలెగిసింది. ఇంకంతే, ఒక్క టికెట్ కూడా బుక్ అవ్వలేదు. వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్ళి పృథ్వీరాజ్ చేత సారీ చెప్పించారు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని ఏం ఉపయోగం అని చాలా మంది అంటున్నారు, కానీ యూజ్ లేదు. ఆల్రెడీ సినిమాని తొక్కేశారు. ఇద్దరి అహంకారం, ఇద్దరు జీ బలుపు, ఇద్దరు ఈగో వల్ల ఈ సినిమా పోయింది. నష్టపోయింది ఎవరు? విశ్వక్సేన, పృథ్వీరాజ్? వీళ్ళిద్దరూ కాదు, ప్రొడ్యూసర్. 40 కోట్లు ఖర్చు పెట్టిన ప్రొడ్యూసర్ చాలా నష్టపోయాడు వీళ్ళిద్దరి వల్ల. సో ఈ సినిమాతో అయినా సినీ స్టేజ్ మీద రాజకీయాలు మాట్లాడొద్దు అనే ఒక భయం అయితే వస్తుంది అందరికీ కూడా. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.